మళ్ళీ మళ్ళీ మళ్ళీ
ఫ్రెండ్స్ ఖాళీ ఉన్నా దానివల్ల ఈ పని చేయాల్సి వస్తుంది. పని రాకపోయినా కూడా నేర్చుకోవాలని ఒక తపన అంతే.
Hi, this is Navaneetha. Welcome back to my channel Natural Navaneetha to అందరూ ఎలా ఉన్నారు? సూపర్గా ఉన్నారు. ఈరోజు మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూస్తారు కదా. హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్. సో ఈ బుడ్డోడు కూడా యాక్టరే అన్నమాట. ఇప్పుడు ఏ సీరియల్లో చేస్తున్నావు నువ్వు? ఏ ఛానల్లో?
ఏమో తెలీదు.
డాడీ స్టార్ మా అని చెప్పాడు. నువ్వు మీ చెల్లి చెల్లినా అక్కనా?
అక్క.
సెలెక్ట్ అయ్యారంట కదా, భలే చేస్తాడు బుడ్డోడు యాక్టర్. సో వీళ్ళ డాడీని అన్నమాట, అన్న కెమెరామ్యాన్. సో మా దేవుది షార్ట్ ఫిలిము అప్పుడు మిడిల్లో చేసాము, గుర్తుంది కదండి. సో మేము ఇల్లు ఈ టెన్షన్లో కొంచెం దాన్ని కొన్ని డేస్ ఆపాము. సో డీ టెన్ టైటిల్ విన్నర్ రాజుతో వెబ్ సిరీస్ షూట్ అని చెప్పాను. మీకు ఐడియా ఉందో లేదో నా ప్రీవియస్ వీడియోస్లో ఉంటుంది. సో అది అనేది ఇంకా ఆయన సీన్లు అయిపోయాయి అన్నమాట. సో మళ్ళీ మాకు నెక్స్ట్ అంటే ఇంకో హీరో ఉంటాడు, అవన్నీ ఇప్పుడే చెప్పాను. సో ఆ హీరో చూపిస్తాను ఫేస్, మీరు ఆలోపు గెస్ట్ చేస్తుంటాను. నేను మళ్ళీ మిడిల్లో చెప్తాను ఆయన ఎవరు అని. ఆయన కూడా ఫేమస్ షార్ట్ ఫిలిమ్స్, చాలా అంటే చాలా షార్ట్ ఫిలిమ్స్ తీశాడు. హాయ్ చెప్పు Mintu.
Hi hi.
Christmas holidays కదా, నాకు ఇంట్లో టార్చర్ మొదలైంది మా మింటుతోని.
పైన కదమ్మా పైన.
నేను లాగ్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మా ఏరియాలోనే షూట్ జరుగుతుంది. మా ఏరియాతో పాటు అలాగే మా ఇంట్లో కూడా కొన్ని సీన్లు జరుగుతున్నాయి అన్నమాట. అందుకే మెయిన్గా నేను లాగ్ తీద్దాం అనుకుంటున్నా అది. సో నేను అతని పేరు విజయ్, బ్రదర్ని చూపిస్తాను. మీరే గెస్ట్ చేసి చెప్పండి మీకు ఐడియా ఉందా లేదా, ఎందుకంటే ఆయన షార్ట్ ఫిల్మ్స్ చాలా తీశాడు. మీకు చిన్న హింట్, చిన్న హింట్ కదా చెప్పేస్తాను. ఇంకా టెన్త్ క్లాసు సుమలత అని ఉంటుంది actor. So famous tenth class అనే వెబ్ సిరీస్ స్టా ఉంది ఉన్నది. సో లాక్డౌన్లో రిలీజ్ అయింది అనుకుంటా అది. అందులో యాక్ట్ చేస్తారు హీరో. డైరెక్టర్ అంటే ఆ మాత్రం డెడికేషన్ ఉండాలి. షూటింగ్ డేస్ తక్కువ అవ్వచ్చు, కానీ షూటింగ్లో చేసే వర్క్లో ఎవ్వరూ ఎక్కడ తగ్గేదే లేదన్నమాట. సో దేవ్ వచ్చేసి యాజ్ ఎ డైరెక్టర్గా వాళ్ళకి డైలాగ్స్ అనేది హీరోకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు. ఇంకా కెమెరామ్యాన్ సతీష్ అన్నయ్య వచ్చేసి సో షూట్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇది మా హౌస్లోనే అన్నమాట. ఒక బెడ్రూమ్లో అనేది సీన్ జరుగుతూ ఉంది. సీన్ ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను ఎక్కడ రివీల్ చేయదలుచుకోలేను. ఓన్లీ ఫర్ వాయిస్ ఓవరే ఇస్తానండి. ఎందుకు అంటే అన్నీ ఇప్పుడే చెప్తే మీకు మూవీ చూసేటప్పుడు ఆ కిక్ ఎక్కడ ఉంటుంది, అవునా కదా. సో ఇంటికి వచ్చిన అతిథుల కోసం అయితే నేను పప్పుచారే చేస్తున్నాను. ఏంటి చుక్క ముక్క పెట్టాల్సింది పప్పుచారుతో పెట్టి సరిపెడుతుంది అని అనుకోకండి. ఆ రోజు మంగళవారం, చాలామంది నాన్ వెజ్ తినరు. సో అందుకని అలా చేసామన్నమాట. He's the hero. And cameraman వచ్చేసి సో కొన్ని షూట్లు జరుగుతున్నాయి. ఇతను వచ్చేసి దేవ్ వాళ్ళ ఫ్రెండ్, హీరోకి ఫ్రెండ్ రోల్ చేస్తున్నాడు. ఇండోర్ అండ్ అవుట్డోర్ అంటారు కదా, ఇంటి బయట కూడా షూటింగ్ అనేది జరుగుతుంది. అది కాక వర్షం అప్పుడప్పుడే వర్షం పడే సిచ్యువేషన్స్ కూడా ఉంది.
వాళ్ళ పరిస్థితి అయితే అయోమయం అనే గందరగోళంలో ఉన్నారు. ఇంకా ఇంట్లో ఉన్న అన్ని ప్లేసెస్ కవర్ చేశాడు దేవ్ అయితే, మామూలుగా కాదు. నేనైతే ఫుల్గా షాక్ అయిపోయాను. పాపం మా మధు ఏదో రిలాక్స్ అవుదాం అనుకుంటే ఏముందిలే అని అనుకొని మధుకి కూడా వర్క్ అయితే కంపల్సరీ పెట్టారు.
లేదండి, మొత్తం వాళ్ళే ఉన్నారు, మూవీ వాళ్ళు. సో షూట్ జరుగుతుంది. నేను కింద వంట చేసి పైనకి వెళ్తున్నా. చూపిస్తా, టెర్రస్ పైన షూట్ జరుగుతుంది సీన్.
మోస్ట్లీ ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ వరకు, early morning nine o'clock నుండి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ వరకు అయితే
అసిస్టెంట్
హాయ్ ఫ్రెండ్స్, ఖాళీ ఉన్నా దానివల్ల ఈ పని చేయాల్సి వస్తుంది.
అబ్బా
పని రాకపోయినా కూడా నేర్చుకోవాలని ఒక తపన అంతే.
ఇంట్లో జరిగింది. అండ్ ఆఫ్టర్ that ఒక టూ ఓ క్లాక్ వరకే అయితే పైన టెర్రస్ పైన అయితే షూటింగ్ జరుగుతుంది. సో సీన్ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, వాళ్ళ కెమెరావి angles, something expressions, something something అన్నీ అయితే షూట్ అనేది మొత్తం ఓవరాల్గా పైన టెర్రస్ పైన జరుగుతూ ఉంది. సో కాకపోతే వాళ్ళకు క్లైమేట్ అనేది సపోర్ట్ చేయడం లేదు. Because of ఎందుకు అని అంటే వర్షం పడే సూచనలు ఎక్కువ ఉంది. అది కాక గాలి అయితే మామూలుగా లేదండి బాబు. వాళ్ళ సిచ్యువేషన్ ఉంది కదా, మామూలుగా లేదు. ఎందుకు అంటే అందరూ మంచి యాక్టర్సే, కాకపోతే క్లైమేట్ సపోర్ట్ చేయకపోతే వాళ్ళేం చేస్తారు, అవునా కదా?
లేదు చూసినంత తుక్క నవ్వుకుంటున్నాం. ఎక్కువ జోక్స్ ఉన్నాయి అక్కడక్కడైతే ఫర్నిచర్ కంపల్సరీ పెడతా డాడీ.
సీన్లు పెడదాము అనుకున్నాను, కాకపోతే పెట్టదలుచుకోలేదు. Because of ఎందుకు అంటే అప్పుడే లీక్ అయిపోతూ ఉంటుంది. అది కాక డైలాగ్స్ అన్నీ మంచిగా ఉన్నాయి, కామెడీ సీన్లు అయితే మామూలుగా లేదు. అందుకే అప్పుడే రివీల్ చేస్తే ఎలా ఉంటుంది, ఆ మాత్రం క్యూరియాసిటీ మీకు కూడా ఉండాలి కదా. మీకు విషయం చెప్పాలి, ఈ వైట్ కలర్ షర్ట్ వేసుకున్న బ్రదర్ వచ్చేసి Dev friend, inter friend. So ఒకే ఒక్క ఛాన్స్ ఇయ్యు మామ, నేనేంటో నిరూపించుకుంటా అన్నాడు. అనుకున్నట్టుగానే ఎక్కడా తగ్గకుండా కొన్ని టేక్లు తీసుకున్నా సరే హండ్రెడ్ పర్సెంట్ అయితే షూట్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో అతను ఇవ్వాల్సిన అతనికి ఇచ్చిన రోల్ని అయితే కంప్లీట్ చేశారు. తర్వాత అందరు రిలాక్స్ అయిపోయారు.
So my dear YouTube family, so ఇప్పుడు లొకేషన్ అయితే షిఫ్ట్ చేశారన్నమాట. ఇక్కడ దగ్గరలో చెరువు టెంపుల్స్ ఉన్నాయి. సో లొకేషన్స్ అక్కడ ఉన్నాయన్నమాట. ఓన్లీ వన్ డే షూటే కాదు, ఇక్కడ త్రీ డేస్ షూట్ ఉందన్నమాట. సో అది కంప్లీట్ చేద్దామని, అంటే మేము అది మధ్యలో స్టాప్ చేయడానికి వచ్చేసి టూ రీజన్స్ అండి. మాకు అప్పుడే ఇల్లు, దాని లోను అంతా కొన్ని కొన్ని ప్రాసెస్ల గురించి, ఇల్లు గురించి తిరగడము, ఆ టెన్షన్లోనే ఉండి ఇంకా కొన్ని కొన్ని డేస్ దాన్ని పక్కన పెడదామని పెట్టేసి ఈ త్రీ మంత్స్ దాన్ని పక్కన పెట్టాము. ఆల్మోస్ట్ త్రీ ఫోర్ మంత్స్ అవుతుందన్నమాట. ఇంకా మేము ఇంట్లోకి వచ్చే one and half month complete అయిపోయింది, టూ మంత్స్ దగ్గరకు వస్తుంది. సో అంతకుముందు టూ మంత్స్, సో అలా దాన్ని పక్కన పెట్టేసాం కదా, మళ్ళీ ఇంకా దాన్ని రీస్టార్ట్ చేస్తున్నాము. ఇంతకీ ఆ మూవీ స్టోర్ గురించి తెలియాలంటే మీరు ఇంకొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. కాకపోతే లొకేషన్లో జరిగే కొన్ని కొన్ని ఫన్నీ సీన్స్ అన్నీ నా ఛానల్లో కంపల్సరీగా అయితే వస్తాయి, ఎక్కడ మిస్ చేయను. నేను నాకు నేను ఇవ్వాల్సినంత బెస్ట్ మీకు ఇవ్వడానికి అయితే మ్యాక్సిమం ట్రై చేస్తాను.
సో నెక్స్ట్ ఫ్రెండ్స్ సీన్ అండి, ఫ్రెండ్స్కి సంబంధించిన సీన్ ఎక్కడో అది మనకు తెలీదు. సో ఇంటికి కొంచెం దూరంలో ఎక్కడో షూట్ అయితే జరిగిపోతుంది. అక్కడ ఒక చిన్న వీడియో అయితే సో మా మధు అయితే తీసి నాకు పంపించాడు యూట్యూబ్ కోసం అని చెప్పేసి. నేను వెళ్ళలేను, ఎందుకంటే వాళ్ళు వచ్చేసరికి ఫుడ్ అంతా ప్రిపేర్ చేయాలి లంచ్ కాబట్టి. సో ఆ షూటింగ్ అంతా ప్రాసెస్ అంతా ఇలా ఇలా సాఫీగా సాగిపోతుంది. పాపం క్లైమేట్ అయితే ఒక ఎయిటీ పర్సెంట్ కోఆపరేట్ చేసింది. ఈవినింగ్ వచ్చేసరికి మామూలుగా మొత్తం రివర్స్ అయిపోయింది. అది ఎలా అయింది ఏంటి అని అంటే మీరు వీడియో మొత్తం చూస్తేనే మీకు క్లియర్గా అయితే అర్థమైపోతుంది. ఎందుకంటే వీడియోలో అక్కడక్కడ మీకు సీన్లు మీరు గెస్ చేయగలిగితే కనుక డెఫినెట్గా నవ్వుతారండి. ఈవెన్ గెస్ చేయకపోయినా కూడా నవ్వుతారు, ఎందుకంటే క్లైమేట్ అలా ఉంది. చూసారు కదా, మామూలుగా లేదు, మబ్బులు అయితే వచ్చేసాయి. షూట్ కంప్లీట్ అయిపోయాక ఇంకా ఇంట్లోనే అయితే లంచ్ అయితే ప్లాన్ చేసామన్నమాట. ఇంట్లోనే ఫుడ్ ప్రిపేర్ చేశాను.
గాయస్, ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు వచ్చేసి నైట్ షూట్ జరుగుతుంది మా టెర్రస్ పైన అన్నమాట.
అరే ఇంద్రాబాయి మీ లొల్లి భజన చూది.
నెక్స్ట్ టెర్రస్ పైన అన్నమాట షూట్ జరుగుతుంది. సో దేవ్ వాళ్ళకి సీన్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఇంకా కెమెరామెన్ అన్న వాళ్ళ బాబు అన్నమాట. హీస్ సూపర్ చైల్డ్ ఆర్టిస్ట్ అంటారు కదా, సూపర్ యాక్టర్. సీరియల్లో కూడా సెలెక్ట్ అయ్యాడు. అది స్టార్ మా సీరియల్ లీడ్ రోల్ అన్నమాట. ఇంకా సీన్ ఎక్స్ప్లెయినింగ్ అదంతా జరుగుతుంది. సో నేను కూడా అలాగలాగా వీడియోస్ తీస్తూ అయితే ఉన్నాను అన్నమాట, ఎక్కడ మిస్ చేయొద్దు అని. అప్పుడే మా మరిది అండ్ మా మరదలు కూడా వచ్చేసారు. సో వాళ్ళు కూడా షూట్ను చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. ఎవరి పిచ్చి వాళ్ళదే అంటారు కదా, సో నా పిచ్చి నాదే, మా మరదల పిచ్చి మా మరద, ఎవరి పిచ్చిలో వాళ్ళు ఉన్నాము. అక్కడ షూట్ అనేది జరుగుతుంది, మేము నవ్వుకుంటూ ఉన్నాము. కాసేపు బెడ్రూమ్లోకి వచ్చి మళ్ళీ కాసేపు ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నాం అన్నమాట ఇద్దరం కలిసి.
సో ఫైనల్గా వీడియోని ఎక్కడ మిస్ చేయకుండా చూసినందుకు thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.